హాయ్ అందరికీ, Train Your Brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం ఎడాగమ సంధి, టుగాగమ సంధి, రుగాగమ సంధి గురించి నేర్చుకుందాం. ఎడాగమ సంధి. ఎడాగమ సంధికి సూత్రం ఏంటిదంటే, సంధి లేని చోట స్వరంబు కంటెన్ బరంబైన స్వరమునకు ఎడాగమం బగు. సంధి లేని చోట అంటే ఎక్కడైతే సంధి జరగదో దాన్ని సంధి లేని చోట అంటారు. బరంబైన అంటే పరమమైన అని అర్థం. ఉదాహరణ చూద్దాం. మా ప్లస్ ఇల్లు. మా అనేది ఏంటి? పూర్వపదం. ఇల్లు అనేది ఏంటిది? ఉత్తర పదం, పరపదం కదా. ఇక్కడ మా అనేది ఎట్లా ఏర్పడింది? ము ప్లస్ అ మా. ఏంటి? ము ప్లస్ అ మా. ఇక్కడ సంధి అనేది జరుగుతలేదు. సంధి లేని చోట స్వరంబు కంటెన్. స్వరములు అంటే అచ్చులనే స్వరములు అంటారు కదా. ఇక్కడ ఆ అనే అచ్చు స్వరమే కదా. స్వరమునకు పరమైన స్వరమునకు అంటే పరమమైనటువంటి స్వరానికి, ఆ అనే స్వరానికి ఈ అనే స్వరం పరంబైనప్పుడు ఈ ఈ అనే స్వరం తొలగిపోయి యకారం అనేది వస్తుంది, యా అనేది వస్తుంది. ఇగో మా ఇల్లు. నెక్స్ట్ హరి ప్లస్ అతడు. హరి, రి అనే అక్షరం ఎట్లా ఏర్పడింది? రు ప్లస్ ఈ. ఈ అనే స్వరమునకు ఆ అనే స్వరం పరంబైనప్పుడు ఈ ఆ అనే స్వరం తొలగిపోయి ఆ ప్లేస్లో ఎడాగమం యా అనేది వస్తుంది. ఇగో హరి అతడు. నెక్స్ట్ మా ప్లస్ ఊరు. మా అనేది ఎట్లా ఏర్పడింది? ము ప్లస్ అ మా. ఆ అనే స్వరమునకు ఊ అనే స్వరం పరంబైనప్పుడు ఈ ఊ అనే స్వరం తొలగిపోయి యా అనేది వస్తుంది. ఇగో మాయూరు. ఎడాగమం అనేది వచ్చింది కదా. నెక్స్ట్ పాడి ప్లస్ ఆవు. పాడి, డి అనే అక్షరం ఎట్లా ఏర్పడింది? Do plus ఈ డి. ఈ అనే స్వరమునకు ఆ అనే స్వరం పరంబైనప్పుడు ఈ ఆ అనే స్వరం తొలగిపోయి యా అనేది వస్తుంది. ఇగో పాడి యావు. ఆకి బదులు యా అనేది వచ్చింది కదా, ఎడాగమం అనేది వచ్చింది కదా. నెక్స్ట్ మా ప్లస్ అమ్మ. మా అనేది ఎట్లా ఏర్పడింది? ము ప్లస్ అ మా. ఆ అనే స్వరమునకు ఆ అనే స్వరం పరంబైనప్పుడు ఈ ఆ అనేది తొలగిపోయి ఇక్కడ ఆ ప్లేస్లో యా అనేది వస్తుంది. ఇగో మాయమ్మ. ఇదే ఎడాగమ సంధి. ఆగమం. ఆగమం అంటే ఏంటిది? ఉన్న అక్షరాలను కానీ పదాలను కానీ తొలగించకుండా వేరే శబ్దం వచ్చి చేరుతుంది, దీన్నే ఆగమం అంటారు. ఇప్పుడు ఉన్న అక్షరాలను తొలగించినామా? తొలగించలేము. ఉన్న ప్లేస్లో ఏమో యా అనేది వచ్చింది. ఇక్కడ తొలగించినామా? మా ప్లేస్లో మానే ఉంది. ఇక్కడ ఇది ఎట్లా ఏర్పడింది? మా plus you plus ఈ ప్లస్ ఇల్లు. ఈ ఈ యూకి ఈ ఈ అనేది పరంబైతే ఈ అనేది వచ్చింది కదా. ఇగో మా ఇల్లు. ఇది కూడా హరి ప్లస్ you plus అతడు. ఈ ఈ యూకి ఆ అనేది పరంబైతే యా అనేది వచ్చింది కదా. ఇగో హరి అతడు. ఇక్కడ ఉన్న పదాలను తొలగించినావా? తొలగించలేము. అంటే ఆగమ సంధి అంటే ఏంటిదంటే ఉన్న పదాలను అక్షరాలను తొలగించకుండా వేరే శబ్దం వచ్చి చేరితే దాన్ని ఆగమ సంధి అంటారు. ఇక్కడ ఎడాగమం యా అనేది వచ్చి చేరింది కదా, ఇదే ఎడాగమ సంధి. టుగాగమ సంధి. టుగాగమ సంధి అంటే ఏంటిదంటే కర్మధారయములందు ఉత్తునకు అచ్చుపరంబైన టుగాగమంబగు. కర్మధారయము, కర్మధారయములు అంటే విశేషణం నామవాచకాల కలయికనే కర్మధారయములు అంటారు. ఉదాహరణ చూద్దాం. కరకు ప్లస్ అమ్ము. కరకు అనేది ఏంటి? విశేషణం. అమ్ము అనేది ఏంటి? నామవాచకం. ఇది కర్మధారయం. కర్మధారయములందు ఉత్తునకు అచ్చుపరంబైన ఏంటి? ఉత్తునకు అచ్చుపరంబైన టుగాగమంబగు. ఇక్కడ కరకు అనేది విశేషణము, అమ్ము అనేది నామవాచకం. ఇవి రెండు కర్మధారయం. కర్మధారయములందు ఉత్తునకు, ఇందులో ఊ అనే అచ్చు ఉంది కదా, ఇది ఎట్లా ఏర్పడింది? కు అనే అక్షరం. ఇగో కు ప్లస్ ఊ, కు ఉత్తునకు ఆ అనే అచ్చు పరంబైనప్పుడు ఏమో టా అనేది వస్తుంది. ఇగో కరకు టమ్ము. ఇది ఎట్లా ఏర్పడిందో చూద్దాం. కరకు ప్లస్ టు ప్లస్ అమ్ము. ఈ ఆ అనేది టూకి వచ్చి చేరడం వల్ల టా అనేది వస్తుంది. ఇగో కరకు టమ్ము. నెక్స్ట్ నిలువు ప్లస్ అద్దం. నిలువు ఊ అనేది, నిలువు అనేది ఏంటి? విశేషణం. అద్దం అనేది ఏంటి? నామవాచకం. ఇది కర్మధారయం కదా. కర్మధారయమందు ఉత్తునకు, ఇందులో ఊ అనే అచ్చు ఉంది కదా, ఊ అనేది ఎట్లా ఏర్పడింది? ఊ ప్లస్ ఉ ఊ, ఊ అనే అత్తునకు, సారీ ఊ ఉత్తునకు అచ్చు పరంబైన ఆ అనే అచ్చు పరంబైతే టా అనేది వస్తుంది. టుగాగమం మగు అంటే టా అనేది వస్తుంది. చూద్దాం ఇది ఎట్లా ఏర్పడిందో. ఇగో నిలువు ప్లస్ టు ప్లస్ అద్దం, నిలువు టద్దం. ఈ టూకి ఆ అనేది వచ్చి చేరడం వల్ల టా అనేది అవుతుంది. ఇగో నిలువు టద్దం. నెక్స్ట్ ఎండు ప్లస్ ఆకులు. ఎండు do అంటే ఇందులో ఊ అని వచ్చింది కదా. ఇగో do plus ఊ ఉత్తునకు అచ్చు పరంబైతే టా అనేది వస్తుంది, టుగాగమం అనేది వస్తుంది. ఇది ఎట్లా ఏర్పడిందో చూద్దాం. ఇగో ఎండు ప్లస్ టు ప్లస్ ఆకులు. ఈ ఆ అనేది టూకి వచ్చి చేరడం వల్ల ఇగో టా అనేది ఏర్పడుతుంది. ఎండు టాకులు.
తూగు ప్లస్ ఉయ్యల. తూగు, గు అంటే ఇందులో ఊ అని వచ్చింది కదా, ఇగో గు ప్లస్ ఉ గు. ఇందులో ఊ అనే ఉత్తునకు ఊ అనే ఉకారం ఉంది కదా, ఊ అనే అచ్చునకు ఊ అనే అచ్చు పరంబైనప్పుడు టా అనేది వస్తుంది. ఇగో తూగు టుయ్యల ఎట్లా ఏర్పడిందో చూద్దాం. ఇగో తూగు ప్లస్ టు ప్లస్ ఉయ్యల. ఈ టూనకు ఊ అనేది వచ్చి చేరడం వల్ల టూ అనేది వస్తుంది. ఇగో తూగు టూయల, ఇదే టుగాగమ సంధి. టుగాగమ సంధి అంటే ఏంటిదంటే కర్మధారయములందు ఉత్తునకు అచ్చుపరంబైన టుగాగమం బగు. ఆగమం, ఆగమం అంటే ఉన్న పదాలను తొలగించకుండా వేరే శబ్దం కానీ, సారీ, వేరే శబ్దం వచ్చి చేరితే దాన్ని ఆగమం అంటారు. ఇక్కడ చూడండి, ఉన్న అక్షరాలు అలాగే ఉన్నాయి. ఇగో నిలువు నిలువు, అద్దం అద్దం. ఇక్కడ టు అనేది, టా అనేది వచ్చి చేరింది. నెక్స్ట్ ఇంకో సూత్రం, కర్మధారయములందు పేర్వాదులకు అచ్చుపరమైనప్పుడు టుగాగమం విభాషణమగు. విభాషణం అంటే వైకల్పికం. వైకల్పికం అంటే ఒక్కోసారి సంధి జరగచ్చు, జరగక పోవచ్చు. ఇప్పుడు ఉదాహరణ చూద్దాం. పేర్వాదులు. పేర్వాదులు అంటే పేరు, చిగురు, పొదరు అనేటివి పేర్వాదులు. విభాషణం అంటే వైకల్పికం అన్నట్లు, అంటే ఒక్కొక్కసారి సంధి జరగచ్చు, ఒక్కొక్కసారి సంధి జరగకపోవచ్చు. సంధి జరిగితేనేమో టుగాగమం అనేది వస్తుంది, సంధి జరగకపోతే ఉకార సంధి వస్తుంది. ఉదాహరణ చూద్దాం. చిగురు ప్లస్ ఆకు. చిగురు అనేది ఏంటి? పేర్వాదులే కదా. ఇగో పేరు, చిగురు, పొదరు అని అన్నాం కదా. ఇగో కర్మధారయములందు పేర్వాదులు. కర్మధారయం అంటే నామవాచకము విశేషణం ఉన్న పదాల కలయికనే కర్మధారయం అన్నాం కదా. చిగురు అనేదేమో విశేషణం, ఆకు అనేదేమో నామవాచకం. ఇది కర్మధారయం. కర్మధారయములందు పేర్వాదులకు చిగురు అనేది పేర్వాదులే కదా. ఇగో పేరు, చిగురు, పొదరు అనేది పేర్వాదులే అని చెప్పుకున్నాం కదా. పేర్వాదులకు అచ్చు పరంబైన, ఆ అనే అచ్చు పరంబైనప్పుడు టుగాగమం విభాషణమగు. ఇగో టు అనేది వస్తుంది. చిగురు టాకు, ఇక్కడ సంధి అనేది జరిగింది. చిగురాకు, చిగురాకులో సంధి జరగలేదు. ఇది ఎట్లా ఏర్పడింది చూద్దాం. చిగురు, గు అంటే ఇందులో ఊ అని వచ్చింది కదా. ఇగో గు ప్లస్ ఉ గు, చిగురు ప్లస్ ఆకు. దీన్ని ఎట్లా విడదీయాలా? ఇగో చిగురు ప్లస్ ఆకు. రు అంటే ఇందులో ఊ అని వచ్చింది కదా, ఇది ఎట్లా ఏర్పడింది? ఇగో రు ప్లస్ ఉ రు, ఆ అనే అచ్చు పరంబైనప్పుడు ఈ ఊ అనేది తొలగిపోయి రూకి ఆ అనేది వచ్చి చేరడం వల్ల రా అనేది ఏర్పడుతుంది. ఇగో చిగురాకు, ఇక్కడ ఉత్వ సంధి అనేది వస్తుంది. ఇక్కడ సంధి అనేది జరగలేదు, ఇక్కడ సంధి జరిగింది కాబట్టి టుగాగమం అనేది వచ్చింది. నెక్స్ట్ పొదరు ప్లస్ ఇల్లు. పొదరు అనేది పేర్వాదులే కదా. పేర్వాదులకు అచ్చు పరంబైనప్పుడు ఈ అనే అచ్చు పరంబైతే టు అనేది ఆగమంగా వస్తుంది. ఇగో పొదరు టిల్లు, ఇక్కడ సంధి అనేది జరిగింది. పొదరిల్లు, ఇక్కడ సంధి జరగలేదు. ఇది ఎట్లా ఏర్పడిందో చూద్దాం. దీన్ని విడదీద్దాం. పొదరు ప్లస్ ఇల్లు. పొదరు, రు అంటే ఇందులో ఊ అని వచ్చింది కదా, ఉత్తునకు అచ్చు పరంబైతే ఈ ఊ అనేది తొలగిపోయి రూకు ఈ అనేది వచ్చి చేరడం వల్ల రీ అనేది ఏర్పడుతుంది. ఇగో పొదరిల్లు. నెక్స్ట్ పేరు ప్లస్ ఉరుము. పేరు అనేది పేర్వాదులే కదా. పేదాది శబ్దములకు ఊ అనే అచ్చు పరంబైనప్పుడు టు అనేది ఆగమంగా వచ్చి చేరుతుంది. ఇగో పేరు టురము. ఇది ఎట్లా ఏర్పడింది ఇగో చూద్దాము. పేరు ప్లస్ టు ప్లస్ ఊరము. ఈ టూకి ఊ అనేది వచ్చి చేరడం వల్ల టూ అనేది వస్తుంది. ఇగో పేరు టురము. ఇక్కడ సంధి జరిగింది, ఇక్కడ సంధి అనేది జరగలేదు. ఇదే విడదీద్దాం ఒకసారి. పేరూరము, పేరు పేరు ప్లస్ ఉరము. రు అనేది ఎట్లా ఏర్పడింది? రు ప్లస్ ఉ రు. ఉత్తునకు ఊ అనే అచ్చు పరంపైనప్పుడు ఊ అనేది తొలగిపోయి రూకి ఊ అనేది చేరడం వల్ల ఊ అనేది వస్తుంది. ఇగో పేరూరము, ఊరము, సారీ ఇదో పేరూరము. నెక్స్ట్ ఇది ఎట్లా ఏర్పడిందో చూద్దాం. పొదరుటిల్లు. ఇగో పొదరు ప్లస్ టు ప్లస్ ఇల్లు. ఈ టూ అనేది టూకి ఈ అనేది చేరడం వల్ల టీ అనేది వచ్చింది. ఇగో పొదరుడు టిల్లు. రుగాగమ సంధి. రుగాగమ సంధికి సూత్రం ఏంటిదంటే పేదాది శబ్దములకు ఆలు శబ్దం పరంబైన రుగాగమం బగు. ఏంటి పేదాది శబ్దములు? పేదాది శబ్దములు అంటే పేద, బీద, బాలింత, వృద్ధ, గొడ్డు, జవ. ఈ పేదాది శబ్దములకు ఆలు శబ్దం పరంబైతే రు అనేది ఆగమంగా వచ్చి చేరుతుంది. ఆగమం అంటే ఉన్న అక్షరాలను కానీ పదాలను కానీ తొలగించకుండా వేరే శబ్దం వచ్చి చేరితే దాన్ని ఆగమ సంధి అంటారు. ఉదాహరణ చూద్దాం. పేద ప్లస్ ఆలు. పేద అనేది పేదాది శబ్దంలే కదా. పేద, బీద, బాలింత, వృద్ధ, గొడ్డు, జవ అనేటి పేదాది శబ్దంలే కదా. పేదాది శబ్దములకు ఆలు శబ్దం పరంబైనప్పుడు, ఇగో ఆలు శబ్దం పరంబైనప్పుడు రుగాగమం అనేది వస్తుంది. ఇగో రా అనేది వచ్చింది. ఇగో పేదరాలు, పేద ప్లస్ ఆలు పేద రాలు. ఇది ఎట్లా ఏర్పడిందో చూద్దాం. పేద ప్లస్ రు ప్లస్ ఆలు, పేదరాలు. రూకి ఆ అనేది వచ్చి చేరడం వల్ల రా అనేది వస్తుంది. ఇగో పేద రాలు. నెక్స్ట్ బాలింత. బాలింత అనేది పేదాది శబ్దమే కదా. పేదాది శబ్దంనకు ఆలు శబ్దం పలంబైతే రా అనేది వస్తుంది. ఇగో రుగాగమం అనేది వస్తుంది, రా అనేది వచ్చి చేరుతుంది. ఇది ఎట్లా ఏర్పడిందో చూద్దాం. బాలింత ప్లస్ రు ప్లస్ ఆలు. ఈ రూకి ఆ అనేది వచ్చి చేరడం వల్ల రా అనేది వస్తుంది. ఇగో బాలింత రాలు. నెక్స్ట్ బీద ప్లస్ ఆలు. బీద అనేది పేదాది శబ్దమే కదా. బీద పేదాది శబ్దంనకు ఆలు శబ్దం పరంబైనప్పుడు రు అనేది ఆగమంగా వస్తుంది. రా అనేది ఇగో ఇది ఎట్లా ఏర్పడిందో చూద్దాం. బీద ప్లస్ రు ప్లస్ ఆలు, బీదరాలు. రూకి ఆ అనేది వచ్చి చేరడం వల్ల రా అనేది వస్తుంది. ఇగో బీద రాలు. ఈరోజు క్లాస్లో మనము ఎడాగమ సంధి, టుగాగమ సంధి, రుగాగమ సంధి గురించి నేర్చుకున్నాం కదా. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.